మీరు మాట్లాడిన ప్రతి అంశానికి సంబంధించి మాకు ఫుటేజ్ కావాలి, ఇస్తారా?
డెఫినెట్లీ.
రైట్ రవి, మీరు ఇస్తారా?
ఇస్తామన్నా. మా దగ్గర ఇప్పుడు ఆడియో ఆడియో రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే మేము ఇమీడియట్లీ ప్రజెంట్ చేస్తాం మేము. ఇంకా బయట పెట్టిన ఆడియో రికార్డింగ్స్ నేను మీకు ఇస్తాను. నేను ఆ అడ్రస్ ఇస్తాను, వాళ్ళ పేర్లు చెప్తాను మీకు నేను, వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తాను నేను. You can verify it. మీరు ఎప్పుడైనా సరే ఒకవేళ వాడు మీకు ఫోన్ చేస్తే
రవి, మనం డైరెక్ట్గా విత్ కెమెరా మీరు చెప్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
యా
కావాలంటే నేను వాళ్ళ ఫేసులు బ్లర్ చేస్తా, వాళ్ళ ముఖం బయట కనిపించే సమాజానికి. ఓకేనా? వాళ్ళు చెప్పిన ఎవిడెన్స్ కావాలి, ఇప్పిస్తారా?
ఓకే అన్న. ఇప్పుడు నేనేం చేస్తా అంటే నేను మీరు ఒకవేళ సాయి ప్రసాద్ మీకు ఫోన్ చేసి ఎవిడెన్స్ గురించి మాట్లాడితే నేను పేర్లు చెప్తా వాళ్ళే. నేను మీరు చెప్పండి అతనితోని, ఆయన అవసరం అంటే స్టూడియోకి రమ్మని చెప్పండి, మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం, మనము దమ్మున్నదా రమ్మని చెప్పండి, మాట్లాడదాము.
ఓకే.
అన్నిటికీ మేము ఎవిడెన్స్ ప్రూవ్ చేస్తాం మేము. అది ఉందా ఇది ఉందా, వాళ్ళు వచ్చి ఫేక్ న్యూస్ అంతా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పేసి అని చెప్తే వాళ్ళ మాట నమ్మకండి, వాళ్ళ మాటలు. మీరు స్ట్రేట్ అవే వాళ్ళని ఛాలెంజ్ చేయండి. సాయి మీరు ఇక్కడ స్టూడియోకి రండి, మీరు స్టూడియోకి వస్తే వాళ్ళు కూడా వస్తారంట, వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో అన్నీ చెప్తారు వాళ్ళు అని చెప్పేసి అని చెప్పండి. మీకు ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు అన్న మీరు ఒకటే క్వశ్చన్ అడగండి.
నాకెందుకు ఫోన్ చేస్తాడన్నా?
అంటే ఇప్పుడు ఆయన చాలామందికి ఇట్లా మేము ఎక్కడెక్కడైతే మేము ఇంటర్వ్యూస్ ఇస్తున్నామో వాళ్ళకందరికీ ఫోన్లు చేస్తున్నా అంట.
ఓకే,
సపోజ్ మీకు ఫోన్ చేస్తే మీకు సాయి నువ్వు చేతి ఎందుకు కోసుకున్నావు అనేసి అడగండి ఒకటి ఫస్ట్. ఈ చేతి మొత్తం కోసుకున్నావు అంటావు కదా నువ్వు, మరి నువ్వు ఎవరి గురించి కోసుకున్నావు అనేసి ఒక మాట అడగండి మీరు.
ఎవరిష్టం వాళ్ళది రవి, దాని గురించి అడగాల్సిన అవసరం.
సి వాని గొంతైనా కోసుకొని చేతైనా కోసుకొని మాకు సంబంధం లేదు, కానీ ఎదుట వాళ్ళని హరాస్ చేసుకుంటే చేయొద్దు కదా. So that is the important thing. మాకు మేము అడిగేది అది. నువ్వు ఒక ఆమె మా దగ్గరకు వచ్చి చెప్పింది, అందుకనే మేము క్వశ్చన్ రైజ్ చేస్తున్నాం. వాని గొంతు కోసుకోమని చెప్పండి, మాకేం లేదు, మాకేం ప్రాబ్లం లేదు, మాకు అభ్యంతరమే లేదు.
Okay right. అంటే ఇది ఇప్పుడు మీరు చెప్పిన అంశాలు ఏడు వరకు పోతే చూద్దాము. సరే, ఫైనల్ ఇదేనా ఇక?
అనిల్ కుమార్ యాదవ్ని మన రాజ్యసభ ఎంపీ గారు అనిల్ కుమార్ యాదవ్ గారిని అండ్ ఫహీం ఖురేషి గారిని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఎవరు?
మిస్టర్ పిఎం సాయి ప్రసాద్. నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా, నా మీద రౌడీ షీట్ ఉంది, క్లోజ్ చేపించేసేయండి నాకు.
ఎప్పుడు? అధికారంలోకి వచ్చిన తర్వాత
ఎస్, అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏదో మాయమాటలు చెప్పిండు, వాళ్ళు పక్కకున్న వాళ్ళు చెప్పారు నాకు, ఏదో మాయమాటలు చెప్పిండంట, నాకు మొత్తం అన్ని స్టేట్స్లో కూడా నా క్యాడర్ ఉంది అని చెప్పేసి. మరి వాళ్ళని ఏం నమ్మించిండో తెలియదు, కానీ మాకు తెలిసిన రియాలిటీ గ్రౌండ్స్ అయితే ఇక్కడనే ఒక పది మంది వెళ్ళారు. ఇక్కడ ఓవరాల్ స్టేట్ చూసుకుంటే ఒక ఇరవై మందిని గ్యాదర్ చేయలేడు. మరి వాళ్ళని నమ్మించి ఇంకా అట్లా ట్రై చేసిండు అనమాట. సో అట్లా డెఫినెట్గా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఫోటో.
చూసిరా మీరు? ఎవరిది
సాయి ప్రసాద్ ఎక్కడ కలిసిండు, ఏ ప్లేస్లో కలిసిండు, ఏ క్లా ఎన్ని ఎన్ని ఓ క్లాక్ కలిసిండు అనేది కంప్లీట్ ఎవిడెన్సెస్ ఉంది.
ఫోటో ఉందా?
ఎస్ ఉంది.
ఫోటో ఉన్నది. ఇప్పుడు నేను మిమ్మల్ని వచ్చి కలిసిన, మీతో ఇప్పుడు మాట్లాడుతున్నా, ఇంత మాత్రాన మనం మనమంతా ఒకటి. నేను సాయి ప్రసాద్కి నేను కూడా యాంటీగా మాట్లాడుతున్నట్టు కాదు కదా, ఫ్రెండ్స్ ఉంటారు కదా, కలవరా?
అంటే సి ఇన్ పబ్లిక్ అందరు లీడర్స్ కలుసుకుంటారు, కలుసుకోవాలి కూడా, that is not wrong. కానీ వీడు పోయి ప్రైవేట్గా ఒక క్లబ్ ఆఫీస్ రూమ్లో పైన కలిసి డిస్కస్ చేయడము కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. సి పార్టీకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి డైరెక్ట్ బీజేపీ పార్టీకి, నేను కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నా, జాయిన్ అవుతున్నా అని చెప్తే.
ఇప్పుడు బీజేపీకి ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ చూసుకుంటుంది. పిఎం సాయి ఉంటుండా పోతుండా అని అన్నది పార్టీ ఇష్టము. దీనివల్ల మీకు జరిగే నష్టం ఏముంది?
అంటే లేదు, జస్ట్ మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాము, పార్టీకి నోటీసులు తెస్తున్నాం.
ఓకే
అంటే ఇక్కడ మీ పార్టీలో యాక్టివ్ ఉన్నట్టు ఇక్కడ యాక్ట్ చేసుకుంటూ అక్కడ బీఆర్ఎస్లో హరీష్ రావు గారితో టచ్లో ఉంటాడు, ఇంకా అందరితో టచ్లో ఉంటాడు బీఆర్ఎస్ పార్టీలో.
ఓకే
ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఎందుకంటే వీడు అన్ని అమ్ముకుంటాడు కదా, ఇన్ఫర్మేషన్ బీజేపీ పార్టీలో నుంచి తీసుకొని అంతా అమ్ముకుంటాడు.
ఓకే ఓకే.
సో అట్లా వీని సెల్ఫ్ గ్రోత్ కోసం అందరితో టచ్లో ఉంటాడు వీడు, అంతే. సి హాయ్ బాయ్ కలవడము it's a common thing, A party వాళ్ళని కూడా కలవచ్చు, కానీ ఇట్లా కలవడం కరెక్ట్ కాదు, it's a cheating. C అన్న ఏంది ప్రూఫ్ అనేసి అంటున్నారు కదా, మర్రి రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఫైవ్ క్రోర్ రూపీస్ తీసుకున్నాడు మిస్టర్ పిఎం సాయి ప్రసాద్.
ఎవరు? ఎందు గురించి?
అమ్ముకున్నాడు ఉన్న మెటీరియల్ అంతా, నా దగ్గర ఇంత ఓట్ బ్యాంక్ ఉందని చెప్పి అక్కడ కూడా నమ్మించిండు వాళ్ళని.
ఓకే.
సి వాళ్ళకి తెలియంది ఏంటంటే వీని దగ్గర ఏం లేదని చెప్పి, కానీ నమ్మిస్తాడు ఈ ఫోటో షూట్స్ అన్ని చూపించేసి నేను అది చేయగలుగుతా ఇది చేయగలుగుతా
ఇందులో మీరు మరి రాజశేఖర్ రెడ్డిని కూడా ఇన్వాల్వ్ చేస్తారు.
అంటే డెఫినెట్లీ ఆయన కూడా ఒక బాధితుడు కాబట్టి డెఫినెట్గా we have to involve them.
ఆయన బాధితుడా?
అంటే కాషియస్కి వస్తాడు నెక్స్ట్ టైం మోసపోకుండా.
ఓకే సరే చెప్పండి, ఏం జరిగింది అయితే?
సో ఫైవ్ క్రోర్ రూపీస్ తీసుకున్నాడు, two and half crore rupees ఇమీడియట్గా ఫిఫ్టీన్ డేస్లో క్యాష్ కట్టి సెలబ్రిటీ క్లబ్లో థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ కొన్నాడు.
ప్రూఫ్ ఉందా?
ఎస్, ప్రూఫ్ ఉంది, డాక్యుమెంట్స్.
ఎవరి పేరు మీద ఉంది?
మిస్టర్ పిఎం సాయి ప్రసాద్ పేరు.
క్లియర్ అయితే?
Yes,
Okay. Two point five కట్టి
ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సరే, ఆ అకౌంటబుల్ పైసలు ఎక్కడికైనా వచ్చినాయని చెప్పి చూపించాలి కదా, నాకు చూపించకపోనీ గవర్నమెంట్కి అయితే చూపించాలి కదా, మరి ఇంత బ్లాక్ మనీ ఎక్కడికైనా వస్తుంది ఏందని చెప్పి. See we have complaint in E D also, ఈడీలో కూడా కంప్లైంట్ చేసినాం, ఐటీలో కంప్లైంట్ చేసినాం, వాళ్ళు కూడా రీసెర్చ్ చేస్తున్నారు.
okay ఓకే
ఇవన్నీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినాం మేము అక్కడ.
ఓకే ఓకే ఇంకా ఇంకే ఇంకా ఇంకేమైనా ఉందా? I'm not satisfy మీరు చెప్పే దాంట్లో.
సి అంటే పో ఇప్పుడు పార్టీలో కూడా ఫైవ్ క్రోర్ రూపీస్ పెట్టి బీసీ కమిషన్ పొజిషన్ కొనుక్కుందామని ప్లాన్ చేస్తుండంట. ఒకవేళ with in the B J P party ఉంటే ఫైవ్ క్రోర్స్ సెంట్రల్లో.
ఎంత? ఎక్కడ? సెంటర్లోనా? ఫైవ్ క్రోర్స్కు వస్తుందా అసలు?
ఎస్, ఫైవ్ క్రోర్స్ పెట్టి
అంటే సింపుల్గా మనం లాజికల్గా మాట్లాడదాం, ఫైవ్ క్రోర్స్ తోటి బీసీ కమిషన్ ఇస్తారా? ఒకవేళ అట్లాంటిది ఉంది అనుకుందాం, పాసిబిలిటీస్ ఉన్నాయి అట్లా?
అంటే అంటే చెప్తుండంట నేను ఐదు కోట్లైనా సరే పెడతా అని చెప్పి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే బీజేపీలు ఉంటారో వాళ్ళు చెప్పడం జరిగింది.
B C commission member
B C commission member. So ఐదు కోట్లైనా సరే నేను పెట్టగలుగుతా, నేను పదవీలు కొనుక్కుంటా, నాకేం ప్రాబ్లం లేదు అన్నట్టు ఫీలింగ్లో ఉన్నాడు. అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది పార్టీ డిసైడ్ చేస్తుంది.
రైట్. అంటే పిఎం సాయి చరిత్ర చూస్తే ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిండు, ఆయన ఎలక్టివ్గానే వచ్చిండు, ప్రతిదీ కూడా ట్రాన్స్పరెన్సీగానే ఉండే. అంటే అన్నీ ఆయన ఎలక్షన్స్ అన్నీ కూడా అన్నీ కూడా మీరు అంటున్నట్టు డబ్బులు ఇచ్చి లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ చేసి చేసుకున్నాయనా?
అన్న అసలు టు బి ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలంటే మీరు గుర్తు చేసిన మంచి పాయింట్, కాంగ్రెస్లో ఎన్ఎస్యుఐలు ఉన్నప్పుడు కూడా ఎంతమంది మోసాలను చేసిండో, ఎంతమంది నమ్మించి ఫూల్ చేసిండో. ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఆయన నీ రాజకీయ భవిష్యత్ తీసుకొచ్చింది కార్తిక్ గౌడ్.
లోతుకుంటాలు ఉంటాడు వాళ్ళ వల్ల. వీనికి దారి చూపించింది, రాజకీయ దారి చూపించింది కార్తిక్ గౌడ్.
ఓకే.
అందరినీ కాంటాక్ట్స్ కల్పించింది ఆయన.
ఓకే.
సో అతని మీదనే ఫేక్ అలిగేషన్స్ ఇస్తాడు. ఆయన కూడా ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నాడు, వీడు కూడా బీజేపీ పార్టీలో ఉన్నాడు. సో ఆయన ఈ డబ్బులు తీసుకుంది ఐదు కోట్లు, ఆయన యాభై లక్షలు తీసుకుండు అని చెప్పేసి అందరికి లీడర్షిప్కి చెప్పడం జరుగుతుంది. సో ఇట్లాంటివి చేస్తాడనమాట. అంటే విదిన్ the party కాంగ్రెస్లో కూడా చాలా మందిని మోసం చేసిండు, నమ్మించి ఫూల్ చేసిండు. వాళ్ళందరూ కూడా నాకు చెప్పిండు, అరే వీడు అప్పట్లోనే అందరినీ ఇట్లా చేస్తుండే, నువ్వు ఇప్పుడు బయట పెడుతున్నావు కాబట్టి మంచి పని చేస్తున్నావు, అది లీడర్షిప్కి రీచ్ అయ్యేటట్టు చూడు ఒకసారి అని చెప్పేసి చెప్పినారు. నాకు పేర్లు తీయను, చాలామంది మన ఫస్ట్ రాజకీయ భవిష్యత్తు ఓవరాల్ చూపించారు అనేది వాళ్ళే చెప్పినారు.